బలూచిస్తాన్ ఇక స్వతంత్ర దేశం. పాక్ నుంచి ఇండిపెండెన్స్ ప్రకటించుకున్న బలూచ్ ప్రజలు భారత్ సహా ప్రపంచ దేశాలు గుర్తించాలని బలూచ్ నేత మీర్ యార్ విజ్ఞప్తి. త్వరలోనే కొత్త సర్కార్ ఏర్పాటు చేస్తామని వెల్లడి. సోషల్ మీడియాలో ట్రెండింగ్లో బలూచిస్తాన్ ప్రకటన ఉంది, ట్రెండింగ్లో ఉంది ఇది. ఎందుకంటే ప్రజలందరూ కూడా పాకిస్తాన్కి ఏదో విధంగా నష్టం జరగాలని కోరుకుంటున్నారు. సో వీళ్ళదైతే ఒక దాన్ని ఏమంటారు, ఒక న్యాయమైన పోరాటం అనమాట ఎప్పటి నుంచో. ఎందుకంటే వీళ్ళని అన్యాయంగా పాకిస్తాన్ కలిపేసుకుంది. యాక్చువల్గా విస్తీర్ణం ప్రకారం చూస్తే ఒకసారి మీకు చూపిస్తాను, ఇది చాలా ఇంట్రెస్టింగ్ పాయింట్ తెలుసా. మ్యాప్ ప్రకారం చూస్తే ఇప్పుడు మనకి ఇక్కడ పాకిస్తాన్ కనపడుతుంది కదండి, ఈ ఈ మొత్తం పాకిస్తాన్ అనమాట. సో ఇదిగో ఇది ఈ మొత్తం పాకిస్తాన్. యాక్చువల్గా ఇది మొత్తం కూడా అంటే ఈ కనిపించే ప్రాంతం మొత్తం కూడా బలూచిస్తాన్ అనమాట. అంటే ఈ దాన్ని ఏం చెప్తారు, ఈ ఏరియా ప్రకారం అంటే వైశాల్యం ప్రకారం బలూచిస్తాన్ ఎక్కువ ప్లేస్ ఉంది. కాకపోతే అక్కడ జనాభా తక్కువ ఉండటం వల్ల పాకిస్తాన్ వాళ్ళని ఆక్రమించేసుకున్నారు. ఆక్రమించేసుకొని వాళ్ళు కలిపేసుకున్నారు. కానీ ఎప్పటి నుంచో కూడా మాది ఇండిపెండెంట్ కంట్రీ, మాది స్వతంత్ర దేశం అని బలూచ్ ప్రజలు ఎప్పటి నుంచో పోరాడుతున్నారు. ఎట్టకేలకు వాళ్ళకి స్వతంత్రం వచ్చినట్టుగా చెప్పుకుంటున్నారు వాళ్ళు ఇప్పుడు. భారత్ సహా ప్రపంచ దేశాలు గుర్తించాలని బలూచ్ నేత మీర్ యార్ విజ్ఞప్తి. త్వరలోనే కొత్త సర్కార్ ఏర్పాటు చేస్తామని వెల్లడి. సోషల్ మీడియాలో ట్రెండింగ్లో ఉంది. బలూచిస్తాన్ స్వతంత్ర స్వతంత్ర దేశమని తమనికపై పాకిస్తాన్లుగా కాకుండా బలూచిస్తాన్ పౌరులుగా గుర్తించాలని బలూచ్ ఉద్యమ నేత మీర్ యార్ బలూచ్ బుధవారం ప్రకటించారు. భారత్ సహా ప్రపంచ దేశాలన్నీ బలూచిస్తాన్ను స్వతంత్ర దేశంగా గుర్తించాలని విజ్ఞప్తి చేశారు. బలూచ్ ప్రజలపై పాకిస్తాన్ దశాబ్దాల తరబడి అణచివేతలు, నరమేధానికి పాల్పడింది. దశాబ్దాల తరబడిన సాగిన హింసాకాండ, భద్రతా బలగాల ద్వారా కిడ్నాపులు, మానవ హక్కుల ఉల్లంఘన నుంచి విముక్తి కోసం పాక్ నుంచి స్వతంత్రాన్ని ప్రకటించుకున్నామని ఆయన ఎక్స్లో తెలిపారు. బలూచిస్తాన్లో ఉన్న పాక్ బలగాలు, ప్రభుత్వ సిబ్బంది అంతా వెంటనే ఖాళీ చేసి వెళ్లిపోవాలని హెచ్చరించారు. బలూచిస్తాన్ ప్రజలంతా వీధుల్లోకి వచ్చి గొంతెత్తి తీర్పును ప్రకటించారు. ప్రపంచంలో ఇక ఎంత మాత్రం సైలెంట్గా ఉండొద్దు, ఇకపై బలూచిస్తాన్ పాకిస్తాన్ కాదు. భారత్ సహా ప్రపంచ దేశాలు బలూచిస్తాన్ని ప్రత్యేక దేశంగా గుర్తించాలి. ఐక్యరాజ్య సమితి బలూచిస్తాన్ను డెమోక్రటిక్ రిపబ్లిక్ ఆఫ్ బలూచిస్తాన్గా గుర్తించి వెంటనే శాంతి పరిరక్షణ దళాన్ని పంపాలని విజ్ఞప్తి చేశారు. బలూచిస్తాన్కు భారత దౌత్య కార్యాలయాన్ని కేటాయించాలని కోరారు. భారతీయులు, ప్రధానంగా ఇండియన్ మీడియా, యూట్యూబర్లు, మేధావులు తమని పాకిస్తానీలుగా కాకుండా బలూచ్గా పిలవాలన్నారు. పీఓకేపై భారత్కు తాము పూర్తి మద్దతు ఇస్తామని చెప్పారు. ఢాకాలో తొంభై మూడు వేల మంది సైనికులతో లొంగిపోయిన అవమానంకు పాక్ మరోసారి జరగకుండా ఉండాలంటే పీఓకేను ఖాళీ చేయాలన్నారు. ఇందుకోసం పాక్పై అంతర్జాతీయ సమాజం ఒత్తిడి తేవాలన్నారు. అయితే సోషల్ మీడియాలో రిపబ్లిక్ ఆఫ్ బలూచిస్తాన్ పోస్టులు ట్రెండింగ్లో ఉన్నాయి. రైట్, సో ఇది బలూచిస్తాన్ కంట్రీ యొక్క స్టోరీ అనమాట మొత్తం మీద. ఇక్కడ ఇదిగో ఇది పెద్దది వీళ్ళదే ఎక్కువ ఏరియా ఉందన్నమాట. దీన్ని వీళ్ళు ఆక్రమించేశారు పాకిస్తాన్ వాళ్ళు. నైన్టీన్ సెవెంటీ నుంచి వీళ్ళు ఆక్రమించేసుకొని పాకిస్తాన్లో కలిపేసుకున్నారనమాట. అప్పటి నుంచి వీళ్ళు పోరాటం చేస్తూనే ఉన్నారు ఇక్కడ స్వతంత్రం కోసం. ఇప్పటికైతే ఇండిపెండెన్స్ బలూచిస్తాన్గా ప్రకటించుకున్నారు మరి వీళ్ళు. ఇక్కడ ఇదిగో జియోగ్రాఫికల్గా ఇది దాదాపు one thirty four square meters sorry one lakh thirty four thousand square meters ఉంటుందంట. ఫార్టీ ఫోర్ పర్సెంట్ పాకిస్తాన్లో ఇదే ఉంది తెలుసా. ఫార్టీ ఫోర్ పాకి ఫార్టీ ఫోర్ పర్సెంట్ ఆఫ్ పాకిస్తాన్లో బలూచిస్తానే ఉంటుంది ఇక్కడ. కానీ వాళ్ళు
ఈ బలిస్తాన్ సపరేట్ అయిపోయి ఇండిపెండెంట్గా స్వాతంత్రం ప్రకటించుకుంది.
ప్రకటించుకుంది. కానీ వాళ్ళు అక్కడ ఇక్కడ బాగా ఇక్కడ మళ్ళీ మీకు వచ్చింది తెలుసా, అన్ని జాతుల వాళ్ళు ఉంటారు ఇక్కడ. హిందూస్ కూడా ఇక్కడ బలంగా ఉంటారు బలూచిస్తాన్లో. ఇదిగో రిలీజియస్ వాళ్ళు చూడండి. సో ఇక్కడ ఇస్లాం వాళ్ళ పాపులేషన్ దాదాపు నైంటీ ఫోర్ ఉంటే హిందూ పాపులేషన్ కూడా ఇక్కడ ఫోర్ పర్సెంట్ ఉంది చూసారా. అంటే దాదాపుగా ఇక్కడ హిందువులు కూడా బాగానే ఉన్నారు. ఇక్కడ సిక్స్ ఉన్నారు, క్రిస్టియానిటీ ఉంది, జూడిజం ఉంది, జోర్డాన్స్ అందరూ ఉన్నారు. హిందూ పాపులేషన్ కూడా బాగానే ఉంది ఇక్కడ. సో ఎప్పటి నుంచో వీళ్ళు పోరాటం చేస్తున్నారు. మొత్తానికైతే ఇప్పటికీ బలూచిస్తాన్ స్వతంత్ర దేశంగా ప్రకటించుకుంది. చూద్దాం మరి ఇది ఏ విధంగా ముందుకెళ్తుందో చూడాలి మరి మనం. సో ఆ బలూచిస్తాన్కి అసిస్టెంట్ కమిషనర్గా హిందూ యువతని ప్రకటించారండి. ఫర్ the first time ఒక హిందూ యువతని అక్కడ కమిషనర్గా అనౌన్స్ చేయటం ఫర్ the first time. ఈ అమ్మాయి అక్కడ జరిగిన యూపీఎస్సీ ఎగ్జామ్లో మొత్తం కంట్రీ టాపర్గా వచ్చిందంట ఈ అమ్మాయి.